శ్రీమాత్రే నమః. ఐశ్వర్య యోగం కార్యక్రమం నుంచి రోజు మనం ఒక అమ్మవారి నామం యొక్క అర్థాన్ని తెలుసుకుంటున్నాం కదా. ఫస్ట్ ఈ వీడియోకైతే శ్రీమాత్రే అని కామెంట్ చేసి అమ్మవారికి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు అమ్మవారి నామము ఓం నవచంపక పుష్పాభ నాసదండ విరాజితాయ నమః. నాస అంటే ముక్కు, నాసదండం అంటే ముక్కుదూలం. అప్పుడే వికసించిన సంపంగి పువ్వుల అమ్మవారి ముక్కు ప్రకాశిస్తుంది. చంపక పుష్పంతో అమ్మ ముక్కుని పోల్చడంలో వాగ్దేవతలు కవితా చమత్కారంతో పాటు మంత్రశాస్త్రాన్ని కూడా నిక్షిప్తం చేశారు. భూమి గుణం గంధం. ముక్కు గంధానికి అనగా వాసనను పసిగట్టగలదు. ముక్కులు సరిగా పనిచేస్తే సగానికి సగం రోగాలు నశిస్తాయి. చంపక పుష్పాలతో పూజిస్తే అమ్మవారు ప్రసన్నురాలై భూమిని ప్రసాదిస్తుందని మంత్రశాస్త్రాలు చెప్తున్నాయి. మంత్రప్రయోగం ఫలితం. ఉబ్బసంతో బాధపడేవారు రోజు రాత్రి పడుకునే ముందు మరలా ఉదయం స్నానం తర్వాత 27 సార్లు జపిస్తే ఉబ్బసం నుండి విముక్తిని పొందుతారు. ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, ఆయాసం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని 11 సార్లు ముక్కు మీద వేలు వేసుకొని జపిస్తే ఆ బాధలు తొలగిపోతాయి. దగ్గు, గొంతు నొప్పి తగ్గడానికి ఈ మంత్రాన్ని వీలున్నన్ని సార్లు జపించాలి. సొంత ఇంటి కోసం స్థలం వెతుక్కునేవారు, పొలాలు కొనాలనుకునేవారు 9 రోజులు సంపంగి పువ్వులతో అమ్మవారిని పూజిస్తే చాలు, వారికి అవి లభిస్తాయి. చూశారు కదండి ఈరోజు అమ్మవారి నామము యొక్క విశిష్టత. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.